Hi friends, welcome to my channel Ramu usha vlogs. ఈరోజు అయితే చూడండి నేను ఏం చేయబోతున్నా. ఇదైతే పసుపు కొమ్ములు. నేనైతే పావు కిలో అయితే తీసుకొచ్చిన. పసుపు కొమ్ములు ఏంది, పసుపు కొమ్ములు చూపిస్తున్నాను అనుకుంటారా? నేను వంటకైతే ఈ పసుపు కొమ్ములు అయితే యూజ్ చేస్తున్నా. అట్లనే ఆషాఢం ఉంది కదా, ఇప్పుడు మనం గడపలకు పసుపు, కాళ్ళకు పసుపు పూసుకుంటాం, ఇంకేంది ఎల్లమ్మ తల్లికి బొట్టు పెడతాం, ఆషాఢం కదా. పసుపు కొమ్ములు అయితే చూడండి. ఫస్ట్ అయితే మిక్సీ గిన్నె అయితే మంచిగా తోడుచుకున్నా, ఇరగట్లేదు అబ్బా. చూడండి మంచిగా గట్టిగా అవుతున్నాయి. పావు కిలో అయితే 130 రూపీస్ అంట. కొంచెం బాగానే వచ్చినాయి. ఇవన్నీ కొంచెం పెద్ద సైజు అయితే తీసినాం, ఎందుకంటే ఆ రోజు కంకణాలు కట్టుకోనికే. చూడండి ఇట్లా కొన్ని కొన్ని వేసి మిక్సీ అయితే పట్టుకుంటా. ఎట్లుంటుందో చూడండి పసుపు. మీరు కూడా ఒక హాఫ్ కిలో తెచ్చిరంటే మీకు 3-4 నెలలు వస్తుంది. పావు కిలో చాలు ఎక్కువ పసుపు అన్న వాళ్ళకి. నేనైతే పసుపు మరింతనే వాడతా. పసుపు మనం ఎక్కువ తింటే మంచిది, కానీ బయట ప్యాకెట్లు అయితే తినకూడదు. ఎందుకు తినకూడదు అని తెలుసా? బయట ప్యాకెట్లు అయితే పిండి కలిసిద్ది మనకి పసుపులో. అందువల్ల మీరు కాలు పసుపు పూసుకొని చూడండి, 2 రోజులు కూడా అయితే ఉండదు. మా ఆయన అయితే కామెడీ చేస్తుండు, నేను వీడియో తీస్తున్నా అనేసి. ఇట్లయితే మీరు పసుపు పూసుకొని వన్ డే వాటర్లో తిరిగినా కూడా ఈ పసుపు అయితే పోదు. ఒరిజినల్ పసుపు అంటే ఇది. పసుపు అయితే స్టార్ట్ చేస్తున్నా, మిక్సీ అయితే స్టార్ట్ చేసుకుంటున్నా చూడండి. 10 నిమిషాలు వీడియో చేయి. మా ఆయన అయితే హెల్ప్ చేస్తుండు చూడండి నా కోసం. మిక్సీ అయితే పెద్ద పెద్దగా అయితే మిక్సీ ఖరాబ్ అవుతుంది. ఇంక ఇది ఏమంటారు, ఇది ఏం కంపెనీ, మిక్సీ కంపెనీ చూస్తున్నాగండి. ఇదైతే బటర్ఫ్లై కంపెనీ. ఇంత ఈ కంపెనీనే పోతుంది. నార్మల్ కంపెనీ వాళ్ళైతే ట్రై చేయమాకండి. రోలు ఉంటే రోలులో నూరుకోండి. 1 కిలో అయితేనేమో అక్కడ ఏమంటారు మిల్లులోకి తీసుకెళ్ళండి. పావు కిలో అయితే చిన్న చిన్న కట్ చేసుకొని ఇట్లా వేసుకోండి. చూడండి ఎంత బరుకు బరుకు ఎంత స్మెల్ వస్తుందంటే పసుపు స్మెల్ వాసన విరిచినా ఆరోగ్యంగా ఉంటుందంట, మా అమ్మమ్మ చెప్పింది. ఇదైతే ఇంకా బరుకు బరుకు ఉంది, ఇంకా టైం అయితే పడుతుంది. చూడండి బ్లేడ్లు అయితే షార్ప్గా ఉన్నాయి, అయినా కూడా కష్టమవుతుంది. కలర్ అయితే చూడండి ఫ్రెండ్స్. నాకు మిక్సీ పడుతుంటే బాగానే ఉంది, పాపం మా ఆయనకే కష్టం అవుతుంది. పడుతుంది ఫ్రెండ్స్, ఎట్లా ఇట్లా ఇరుస్తుంది.
ఇప్పుడు ఆషాఢం కాబట్టి మనకి ఆషాఢమైన శ్రావణ మాసమైన ఫస్ట్ ఆఫ్ ఆల్ పసుపు అయితే పట్టుకోండి. ఎల్లమ్మకైతే మనం పసుపు అయితే పెడతాం. ఎల్లమ్మ పండుగ రోజుకైతే ఎల్లమ్మ తల్లి కోసం అయితే పసుపు అయితే రెడీ చేస్తున్నా. ఆషాఢంలో మా ఫస్ట్ పని అయితే పసుపు రెడీ చేస్తున్నా. పెళ్ళికి పసుపు ఎట్లా రెడీ చేస్తారు అట్లా రెడీ చేస్తున్నా అనమాట. చూడండి కొంచెం చూడండి ఫ్రెండ్స్, పసుపు పగల కొట్టపోయి చేయి పగల కొట్టుకుంటుండు, నా చేయి పగల కొడతాడో ఏమో ఆయన. మీరు ప్యాకెట్ పసుపు ఒక పక్కన పెట్టండి, ఈ పసుపు ఒక పక్కన పెట్టుకోండి. ప్యాకెట్ పసుపు ఈ మన ఒరిజినల్ పసుపు, ఈ పసుపు అయితే ఈ చేతికి పూసుకోండి, ఆ పసుపు అయితే ఈ చేతికి పూసుకోండి. ఈ చేతికి ఈ చేతికి మీరు తేడా చూసుకోండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇది ఒరిజినల్. మా ఆయన అయితే ముప్ప తిప్పలు పడుతుంది ఫ్రెండ్స్, చూడండి. మా ఆయన కష్టానికన్నా ఒక లైక్ చేసుకోండి. ఏకంగా కటింగ్ ప్లేట్ తీసుకోండి కట్ చేయటానికి వాటిని. అబ్బాయి అన్ని కట్ చేయమాకు, చాలా పసుపు అవుతుంది. ఇంకా కొన్ని పసుపు కొమ్ములు అయితే తీస్తున్నా నేను. మాకైతే కొంచెం పని ఉంది పసుపు కొమ్ములతోటి. మీరు కూడా ఇలా చేసుకోండి, ఎన్ని రోజులు వస్తుందో చూడండి. మీరు ప్యాకెట్ కొని చూడండి, ప్యాకెట్ తక్కువ రేట్లు ఉంటుంది, తీసుకోండి. పావు కిలో తక్కువనే ఉంటుంది, 120 కూడా ఉండదు. అదేదో ఇట్లా తీసుకోండి, ఇట్లా 120 అయినా సరే ఇది ఒరిజినల్ పసుపు, ఇన్ఫెక్షన్ ఉండదు, ఏది ఉండదు. దీనివల్ల అన్ని ఉపయోగాలు ఉంటాయి, దానివల్ల అన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట. నేను కూడా తెలియక నేను పసుపే వాడినా, ప్యాకెటే వాడినా. కానీ నాకు కొంతమంది చెప్పారు, మేడం వాళ్ళు కూడా చెప్పారు ఇట్లా పసుపు వాడాలి అట్లా పసుపు వాడొద్దు అనేసి. నేను కూడా ట్రై చేద్దాం. వాళ్ళైతే పెద్ద ఫ్యామిలీలు ఉంటారు కాబట్టి వాళ్ళు మిల్లులో పట్టించుకుంటారు, ఇంకోటి పట్టించింది దొరికిద్ది విడిగా. నేనైతే అట్లా కాదు, ఏమంటారు మనది చిన్న ఫ్యామిలీ కాబట్టి ఇంత పసుపు పావు కిలో అయితే నాకు చాలా రోజులు అయితే వస్తుంది. చూడండి నేను ఇన్నే వేసినా కూడా ఇంత పసుపు అయితే పసుపు అయింది. ఇంకా అయితే ప్రయత్నాలు చేస్తుండు, చేయి నలగొట్టుకుంటా, కాలు నలగొట్టుకుంటా, ఏలు నలగొట్టుకుంటా. మా ఆయన ప్రయత్నాలు మా ఆయన చేస్తుండు, నా ప్రయత్నం నేను చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొంచెం వీడియోస్ అయితే ఫుల్ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. నేనైతే అన్ని బ్లాగ్స్ అయితే తీసుకున్నా, ఇదే అనేసి అయితే ఇది లేదు బ్లాగ్. ఇదైతే ఇంకోసారి అయితే పడతా. మరి ఇందాకైతే గిన్నెకు సౌండ్ వచ్చింది, మళ్ళా అవుతుందో కాదో అని కొంచెం అయితే చేసిన, మళ్ళా చేస్తున్నా. చూడండి ఎంత కలర్ పడుతుందంటే సూపర్ కదా. ఇది హల్దీ ఫంక్షన్లో అయితే ఫోన్ కూడా పోదబ్బా అట్లుంది. మామూలుగా ఇట్లా పెడితేనే ఇట్లుంది, ఇంకా వాటర్లో తడిపి పెట్టుకుంటే మీకైతే చూపిస్తా నేను. ఈ పసుపు కూరలు వేసి కూడా చూపిస్తా. ఇంత వేసుకున్నా చాలు, చిటికి ఇంత వేసుకున్నా చాలు, కూర అయితే అయిపోతుంది. మనమైతే ఇంత వేసుకుంటాం. ఇది ఒరిజినల్ పసుపు మనం తయారు చేసుకున్నాం. కారం ఎట్లా తయారు చేసుకుంటామో పసుపు అట్లా తయారు చేసుకున్నాం.
నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియోస్ అయితే ఫుల్ వీడియో చూడండి. బెల్ ఐకాన్ కూడా నొక్కండి, నొక్కకుండా పోమాకండి. ఒక లైక్ కూడా నొక్కిపోండి. వీడియోస్ అయితే మొత్తం చూడండి.
వానలు కనపడి.
అందరూ అయిపోయారు, ఇంకా ఒకటే ఉంది పావుతుంది. అమ్మ రాళ్ళు వచ్చినట్టే వస్తుంది.
భయపడుతుంది.
జాగ్రత్త ఫ్రెండ్స్, వీడియో ఆన్ చేసిన జాగ్రత్త. మిక్సీ పట్టేటప్పుడు నా వీడియో చూసి మొత్తం కొన్ని కొన్ని వేసుకోండి. సడన్గా ఇన్ని వేసి పట్టిర్రు మిక్సీ ఎగిరి మీద పడిద్ది. రోలు ఉన్న వాళ్ళు అయితే రోట్లో నూరుకుంటే మంచిది అసలుకి, కొంచెం నలిగేదాకా. చూడండి మిక్సీ అయితే ఎగిరెగిరి పడుతుంది. తిరుగుతే తిరగవబ్బే
కొన్ని ఎడబడితే మళ్ళీ తిరగదు.
పోయింది.
అబ్బా.
పొంగిపోతుంది అట్టుంది కదా.
తీ సగం సగం పడుతుంది. డబ్బా.
చూడండి ఫ్రెండ్స్, నలుగటం అయితే కష్టం అవుతుంది. నా అందులో కొంచెం పాత మిక్సీ అనమాట, బ్లేడ్లు అరిగిపోయినాయి. ఇట్లా మిక్సీ పట్టినప్పుడు ఏడొచ్చింది అయితే నేను ఇట్లా తీసుకుంటున్నా. ఎంత మెత్తగా ఉంది చూడండి, స్మూత్గా అవుతున్నది. అబ్బే అబ్బే
పనమటే రాజులో రేణుకెల్లమ్మ పట్టు చీరలే తెచ్చమా తల్లి రావమ్మ.
రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి, రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ.
దచ్చడము రాతులో రేణుకెల్లమ్మ, దండ కడియాలు పంపిరే కట్టమైసమ్మ.